నమస్తే, welcome to Politikos. This is Narasimha. ఉదయం నుంచే కూడా ఆ ktr ఈడీ విచారణ ఎదుర్కొంటున్నారు. మన లోపలికి కూడా వెళ్ళారు. ఇప్పటికే ఈడీ విచారణ అయితే వేగంగా కొనసాగుతుందనే చెప్పాలి. అయితే లోపల ఎలాంటి ప్రశ్నలు అడుగుతారు, ఏ అంశాల మీద అయితే ఆ ప్రశ్నలు సంధిస్తారు ఈడీ అధికారులు అనేది కొంత సస్పెన్షన్కి దారితీస్తుంది. దాదాపుగా ఈ కేసుకి సంబంధించి కూడా FEMA money laundering, prevention of money లాండరింగ్కి సంబంధించినటువంటి ఒక అంశం ప్రధానం కాగా, ఇక దీనికి సంబంధించి గతంలో గ్రీన్కో కంపెనీ ఇచ్చినటువంటి ఎలక్ట్రో బాండ్లకు సంబంధించి కూడా కొంత విచారణ అయితే ముమ్మరంగా సాగుతుందన్నట్టుగా కూడా సమాచారం వస్తున్న నేపథ్యంలో మరి ఈ కేసుకి సంబంధించి కూడా ఇప్పటికే ఏసీబీ విచారణ చేసింది. దీనికి సంబంధించి ఈడీ కూడా ఇవాళ ఆ నోటీసులు ఇచ్చి కూడా విచారణకు ఆదేశించిన నేపథ్యంలో మరి ఎలాంటి క్వశ్చన్లు అడుగుతారు, ఏ విధంగా కూడా దర్యాప్తు ఉంటుందనేది కూడా కొంత మిస్టరీస్గా మారిందనే చెప్పాలి. మరోవైపు పొద్దున ktr కూడా తన వ్యాఖ్యలు చేశారు. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ను పెంచడం కోసమే ఎలక్ట్రిక్ వెహికల్స్లను వినియోగాన్ని హైదరాబాద్లో తీసుకొచ్చి ఒక ఎలక్ట్రిక్ హబ్గా కూడా మార్చడమే ప్రధాన లక్ష్యంగా కూడా మేము పనిచేసాము. దీంట్లో ఎలాంటి దాపరికాలు లేవు. ఆ అమౌంట్ అంతా కూడా చట్టపరంగా బ్యాంకుల ద్వారానే స్వయంగా లావాదేవీలు జరిగాయని చెప్పేసి కూడా చెప్తున్న నేపథ్యంలో మనం ప్రస్తుతం అయితే ఈడీ ఆఫీస్ దగ్గర ఉన్నాం. ఇక్కడ వాతావరణం అయితే కొంత ఉద్రిక్తంగా మారిందని చెప్పాలి. ఆ పోలీస్ బందోబస్తు బలగాల మధ్య అయితే పూర్తిగా కూడా ఆ ఈడీ విచారణ అయితే కొనసాగుతుందనే చెప్పాలి. ఇక సంబంధించి కూడా మరి ktr కూడా ఆయన ఇటు ప్రభుత్వాలకు కానీ ఇటు ఈడీకి కానీ సుముఖంగా తన తమ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నారు. ఇక దీనికి సంబంధించి ఎక్కడికి పిలిస్తే కూడా అక్కడికి వచ్చి ఖచ్చితంగా కూడా మేము విచారణ ఎదుర్కొంటాము. ఇక్కడ దాచిపెట్టడానికి ఏమీ లేదు. మనీ మనీ లాండరింగ్ కానివ్వండి, ఎలాంటి ప్రభుత్వ వ్యతిరేకమైనటువంటి విధానాలు మేము పాటించలేదు, చట్టపరంగా కూడా మేము ముందుకు వెళ్ళామని చెప్పేసి కూడా ఆయన వ్యక్తం చేస్తున్న పరిస్థితులు ఉన్నాయి. దీనికి సంబంధించి కూడా ఖచ్చితంగా ఈడీ మరి ఏం నిగ్గు తేల్చుతుందని చెప్పేది కూడా కొంత అయితే సస్పెన్స్గా మారిందనే చెప్పాలి. ఇక దీనికి సంబంధించి కూడా ఏదైతే మనీ లాండరింగ్ జరిగిందో దాదాపు యాభై ఎనిమిది యాభై ఐదు కోట్ల రూపాయలు అయితే ఆ చేతులు మారాయి ఆ విదేశాలకు అని చెప్పేసి కూడా ఆ డాలర్ల రూపంలో చెప్తున్న నేపథ్యంలో అలాంటిది ఏమీ లేదని చెప్పేసి కూడా మేము ఖచ్చితంగా కూడా నిర్దోషిగా బయటకు వస్తాను, ఇలాంటివన్నీ ఆ రాజకీయ నాయకుల మీద ఇలాంటి బురద జల్లడం అనేది తప్పు, ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ పని ఏదైతే ఉందో పూర్తిగా కూడా వ్యతిరేకమైందని చెప్పేసి మా మీద కావాలని ఇలాంటి నేరారోపణలు చేస్తున్నారని చెప్పేసి కూడా ఖచ్చితంగా చెప్తున్నటువంటి పరిస్థితులు అయితే ఇటు బీఆర్ఎస్ నాయకులు కూడా చేస్తున్నారు. సో ఈ నేపథ్యంలోనే మరి ఈడీ ఏం విచారణ నిగ్గు తేల్చుతుందని చెప్పేసి కూడా ఖచ్చితంగా తెలియాల్సి ఉంది. గతంలో ఏదైతే హెచ్ఎండిఏ ద్వారా మనీ ట్రాన్స్ఫర్ చేశారో విదేశాలకు, యూరో యూరోపియన్ కంట్రీస్కి, ఖచ్చితంగా ఇదంతా కూడా చట్టపరంగానే చేసాం, బ్యాంకు లావాదేవీల ద్వారానే మేము ఎంత జరిగింది అని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఇక ఎలక్ట్రో బాండ్లకు సంబంధించి కూడా పూర్తిగా అది గతంలో ఎలక్షన్స్కి ముందుకు చేసుకు చేసుకున్నటువంటి ఒప్పందం, ఆ కంపెనీలు ఇవ్వడం అనేది మామూలే. గతంలో సుప్రీంకోర్టు కూడా వీటి మీద ఎలక్ట్రో బాండ్ల విషయంలో కూడా ప్ర అనేక మంది ప్రైవేట్ కంపెనీలు రాజకీయ నాయకులకైతే డబ్బులను పంపిస్తున్నాయి. తద్వారా ప్రభుత్వాలు కూడా వారికి ప్రభుత్వ ప్రైవేట్ కంపెనీలకైతే దోచిపెడుతున్నాయని చెప్పేసి ఆరోపణలు చేసిన విజయాలు ఒక సంచలనంగా మారాయనే నేపథ్యంలో ఖచ్చితంగా ఈ కేసుకి సంబంధించి కూడా ktr విషయంలో కూడా ఎలక్ట్రిక్ బాండ్లు అనేవి ఎలక్ట్రో బాండ్లు అయితే ప్రధానమైనటువంటి ఒక చర్చకు తావుతీస్తుందని చెప్పాలి. మరి ఇక చూడాలి ఈడీ మరి ఎలాంటి క్వశ్చన్లు అడుగుతుంది. ఖచ్చితంగా కూడా మనీ లాండరింగ్కి సంబంధించి క్వశ్చన్లు ఉంటాయా, ఇక ఎలక్ట్రో బాండ్లకు సంబంధించి కూడా ఎలాంటి విషయాలను అయితే నెగ్గు తేల్చుతారు, ఇవన్నీ కూడా మనం చర్చించాల్సిన అవసరం ఉంది. ఇంకా సో ఇది ఈడీకి సంబంధించి కూడా పూర్తిగా కూడా ఆ క్వశ్చనింగ్ అనేది జరుగుతూ ఉంది. మరి ఎప్పటి వరకు క్వశ్చన్ చేస్తారు, ఎలాంటి క్వశ్చన్లు అడుగుతారు, మరి ఇన్ఫర్మేషన్ అనేది పూర్తిగా కూడా నిష్పక్షపాతంగా బయటకు వస్తుందా లేదా, ఇందులో ఎవరు దోషిగా నిలబెడతారు అనేది కూడా ఇంకా తెలియాల్సి ఉంది. ఈ నేపథ్యంలోనే ఖచ్చితంగా కూడా ktr అరెస్ట్ అవుతారు అని చెప్పేసి కూడా పూర్తిగా వార్తలు అయితే సోషల్ మీడియా వేదికగా కూడా చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో మరి ఖచ్చితంగా ktr అరెస్ట్ అవుతారా లేరా, మరి బీఆర్ఎస్ పార్టీ నాయకులు కూడా ఇక్కడికి వచ్చారు, మరి వారితో కూడా మాట్లాడదాం, అసలు వారు ఏం మాట్లాడతారు ఈ కేసుకి సంబంధించి కూడా వారి అభిప్రాయాలు ఏంటి, ఖచ్చితంగా ktr ఒక నిర్దోషిగా బయటకు వస్తారని చెప్పేసి కూడా వారు బహిరంగంగా వ్యాఖ్యలు చేస్తున్న నేపథ్యంలో ఈ కేసుకి సంబంధించి కూడా మరి ఎలాంటి మలుపులు తీసుకుంటుంది, ఎక్కడ స్టాండ్ తీసుకుంటుంది ఈడీ కానివ్వండి, ఏసీబీ కానివ్వండి, మరి వారు కూడా కొంత స్ట్రిక్ట్గానే ముందుకెళ్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇప్పటికే సుప్రీంకోర్టులో కేవీఆర్ పిటిషన్ కూడా దాఖలు చేసి ఇరువురి వాదనలు ఖచ్చితంగా వినాలి, ఎందుకంటే చట్టం ముందు అందరూ సమానులే. ఇటు ktr అయినా సరే, రేపు కేసీఆర్ అయినా సరే, హరీష్ రావు అయినా సరే ఖచ్చితంగా వీరి మీద ఉన్నటువంటి కేసులను ఖచ్చితంగా మేము బయటికి తీస్తాం. ఎందుకంటే బంగారు తెలంగాణ అనే పేరు మీద అయితే ఎన్నో స్కాములు జరిగాయి, ఇవన్నీ కూడా మేము బయటకు తీసుకొస్తాము అని చెప్పేసి కూడా సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే కూడా అసెంబ్లీలో ప్రకటించారు. దీనికి సంబంధించి కూడా దాదాపు ఆరు వందల కోట్ల రూపాయలు పోయాయి, నేను యాభై కోట్లతో ఆపేశాను, నేను కనుక ఖచ్చితంగా తలూపి ఉంటే కూడా ప్రజా నష్టం అయితే భారీ ఎత్తున దుర్వినియోగం జరిగాయి అని చెప్పేసి కూడా ఆయన ఆరోపించినటువంటి పరిస్థితులను. సో ఈ నేపథ్యంలో మరి ఏంటి ఇక్కడ సీఎం వర్సెస్ ktr అనే విధంగా కూడా దర్యాప్తు సాగుతుందా, లేకపోతే ఈ విషయంలో కేంద్ర ప్రభుత్వం జోక్యం ఎలా ఉండబోతుంది, తర్వాత ఈడీ మీద కూడా కొన్ని అనుమానాలు ఉన్నాయి, మరి ఏసీబీ ఎలా తీసుకుంటుంది స్టాండ్ అనేది కూడా జరగాలి. పూర్తిగా కూడా ఏసీబీ చేతుల్లో ఉంటుందా, ఈడీ చేతుల్లోకి కేసు వెళ్ళిపోతుందా, తర్వాత ఏం జరగబోతుంది అనేది కొంత ఆసక్తి అయితే నెలకొంది ప్రజల్లో అనే చెప్పాలి. మరి దీనికి సంబంధించి కూడా అనేక అంశాలు అయితే ఇంకా తెలియాల్సి ఉంది. So B R S party legal authority మనతో పాటు ఉన్నారు, వారిని అడుగుదాం అసలు ఈడీ కేసుకు సంబంధించి విచారణ సాగుతున్న నేపథ్యంలో ఏ అంశాలను గురించి ఆ విచారణ జరుగుతుంది అనేది కూడా పూర్తిగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం.
నమస్తే.
సో ఈడీ విచారణ ఒకవైపు జరుగుతూ ఉంది, ఎట్లా తీసుకోవాలి అసలు ఈ వ్యవహారాన్ని?
అంటే కంప్లైంట్ రిజిస్టర్ అయింది, ఈడీ నోటీస్ ఇచ్చారు, ఫస్ట్ ఏసీబీ నోటీస్ ఇచ్చారు, దాని తర్వాత ఈడీ నోటీస్ ఇచ్చారు. సో దాని ప్రకారమే ఏదైతే ఉందో ఈరోజు ktr గారు విచారణకు హాజరయ్యారు. ఆ బేసింగ్ ఆన్ కంప్లైంట్కి సంబంధించిన విచారణే జరుగుతుంది.
సో ఏసీబీ కూడా గతంలో విచారణ చేసింది, కొన్ని క్వశ్చన్స్ కూడా సంధించింది. ఇప్పుడు ఇప్పుడు ఈడీ అడిగేటువంటి విచారణ ఎట్లా ఉండబోతుంది అనుకుంటున్నారు?
అంటే subject matter one and the same. ఏదైతే బేసిక్ కంప్లైంట్ ఉందో ఆ కంప్లైంట్ ఆధారంగానే క్వశ్చనరీ ఉంటుంది. న్యాచురల్లీ అదే కదా, ఈడీ చేసినా ఏసీబీ చేసినా పోలీసు వాళ్ళు ఎంక్వైరీ చేసినా ఏదైతే బేసింగ్ ఆన్ కంప్లైంట్ వాళ్ళు చెప్పిన అలిగేషన్స్ ఆ లెవెల్లో ఏదైతే ఉందో ఆ కోణంలోనే దర్యాప్తు అనేది జరుగుతుంది. సో అదే విధంగా దర్యాప్తు జరుగుతుందని మేము అనుకుంటున్నాం.
సో ఏదైతే గ్రీన్ కో కంపెనీ గతంలో ఇలా జరిపినటువంటి లావాదేవీలు అంటే పరోక్షంగా కొన్ని బా ఎలక్ట్రో బాండ్ల రూపంలో కూడా కొంత మనీని రెండు దఫాలుగా చెల్లించింది అనేది ఒక బయటకు వచ్చినటువంటి సంచలనమైన విషయం. ఏమంటారు అసలు దీని మీద?
అంటే ఇప్పటి వరకు దానికి సంబంధించిన ఎలాంటి ప్రూఫ్స్ ఇవ్వలేదు. అండ్ గ్రీన్ కో సంస్థ మీరు ఇన్ని ఇయర్స్లో చూడండి, బీజేపీకి కానీ కాంగ్రెస్కి కానీ చాలాసార్లు ఎలక్ట్రల్ బాండ్స్ ఇచ్చారు. అంటే ఇట్లా పెద్ద పెద్ద సంస్థలు అనేవి ఇస్తూనే ఉంటాయి. సో పర్టికులర్గా ఆ కేసుకి ఈ కేసుకి ఆ ఇష్యూకి ఈ ఇష్యూకి సంబంధం ఏముంది? ఇవన్నీ ఏంటంటే అపోహలు, కావాలని విమర్శలు, ఏదో చేయాలనే ప్రయత్నం అంతే.
అంటే అపోహలుగా ఎందుకు చూడాలనేది కాంగ్రెస్ పార్టీ ఉద్దేశం. అంటే ఎట్లా అసలు అపోహలుగానే ఎందుకు చూడాలంటారు దీన్ని?
అంటే because ఇప్పుడు అపోహలనే ఎందుకు చూడాలని కాంగ్రెస్ పార్టీ అంటుందంటే అరెస్ట్ అవుతారు, కేసు పడుతుంది, కేసు రిజిస్టర్ అవుతుంది అని చెప్పింది ఎవరు? కాంగ్రెస్ పార్టీనే కదా. పోలీసు వాళ్ళు చెప్పాల్సిన విషయాలన్నీ కూడా కాంగ్రెస్ పార్టీనే, కాంగ్రెస్ మినిస్టర్లే చెప్తున్నారు. వాళ్ళు ఏ విధంగా they have a right to tell that ఇప్పుడు కంప్లైంట్ రిజిస్టర్ అవ్వబోతుంది, ఇప్పుడు కంప్లైంట్ పడుతుంది, ఈ కార్ రేస్లో ఫార్ములా ఈలో అరెస్ట్ చేస్తారు, ఫార్ములా ఈలో కంప్లైంట్ పడుతుంది అని చెప్పింది స్టార్టింగ్ నుంచి ఎవరు? కాంగ్రెస్ మినిస్టర్సే కదా. సో దాని ప్రకారమే పోతున్నారు వాళ్ళు, అదే పద్ధతిలో పోతున్నారు. కావాలని చెప్పి ఎన్నెన్నో విమర్శలు చేస్తున్నారు. అల్టిమేట్గా ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఏదైతే ఉందో విచారణ చేస్తుంది. Let us wait for some time. అసలు ఆ విచారణలో ఏమంటారో చూద్దాము. ఆల్రెడీ ఏసీబీ విచారణ అయింది, అక్కడ ఏమీ లేదు. సో ఆల్రెడీ విచారణ అటెండ్ అయ్యి సక్సెస్ఫుల్గా ktr గారు ఏమైందో అన్ని విషయాలు కూడా కూలంకషంగా చెప్పారు. అదే కోణంలో ఈరోజు ఈడీ కూడా ఎంక్వైరీస్ చేస్తుంది. లోపల ఈడీ విచారణ చేస్తుంటే బయట నుంచి కాంగ్రెస్ మినిస్టర్లు ఈరోజు అరెస్ట్ అయిపోతారని చెప్తున్నారు. అంటే ఏ విధంగా వాళ్ళు చెప్తారు? అంటే ఈడీ ఏమైనా ఫోన్ చేసి చెప్పిందా వాళ్ళకి? ఏ విధంగా చెప్తారు? సో ఇవన్నీ చూస్తుంటే కావాలని అపోహలు, విమర్శలు ఇవన్నీ.
అంటే ఈ ఎలక్ట్రో బాండ్లకి సంబంధించి కూడా ఈడీ చేసినటువంటి ఈ విచారణ ఏదైతే ఉంది ఎందుకు ఏకపక్షంగా జరుగుతుందని మీరు అభిప్రాయపడుతున్నారా?
అంటే ఏకపక్షంగా జరుగుతుందని నేనేమనట్లేదు. నేను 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 మీకు ఏం చెప్పినా కంప్లైంట్ రిజిస్టర్ అయింది, ఎఫ్ఐఆర్ అయింది, దానికి అనుగుణంగానే ఏసీబీ విచారణ చేసింది, ఇప్పుడు ఈడీ కూడా చేస్తున్నారు. కానీ విమర్శలు బయట నుండి వస్తున్నాయి, రిజల్ట్ బయట నుంచి వస్తుంది. ఓకేనా?
అంటే
అక్కడ ఏం జరగబోతుందనే రిజల్ట్ ఎవరు చెప్తున్నారు? పోలీసు వాళ్ళు చెప్తలేరు, అక్కడ కూర్చున్న మినిస్టర్లు చెప్తున్నారు. సో ఏ విధంగా చెప్తారు వాళ్ళు? సో అలా చెప్పడానికి లేదు కదా.
అంటే ఏదైతే ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నప్పుడు ఇట్లాంటి లావాదేవీలు జరపడం అనేది చట్ట విరుద్ధమైన చర్య అని చెప్పేసి కూడా తెలిసిన విషయమే. సో ఏకపక్షంగా నిర్ణయం తీసుకోవడం అనేది కరెక్ట్ అంటారా?
ఇప్పుడు నేను ఏమంటున్నానంటే అప్పటి ఫ్యాక్ట్స్ అండ్ సర్కమ్స్టాన్సెస్ ఏ విధంగా ఉన్నాయి, ఏం జరిగింది అని ktr గారు చాలా క్లియర్గా చెప్పారు. సో అదే కోణంలో ఈ విచారణ సంస్థలు ఏదైతే ఉన్నాయో వాళ్ళు కూడా ఎంక్వైరీ చేస్తున్నారు, చేయనియండి. సో దాంట్లో కరప్షన్ ఏముంది? మళ్ళీ ఏదైతే ఉంటే ఏదైనా వాళ్ళు అన్నట్టుగా ఏదైనా ప్రొసీజరల్ ల్యాప్సెస్ కానీ ప్రొసీజరల్ ఇర్రెగ్యులారిటీస్ ఉండొచ్చు, అంతేగాని ఈ కరప్షన్ ఏంది అసలు, ఈ విధంగా ఏమంటారు మనీ లాండరింగ్ ఏంది, ఈ విమర్శలు, ఈ అరెస్టులు, this all false propaganda.
అంటే యూరోపియన్ డాలర్స్లో మనీని ఆర్థిక శాఖ అనుమతులు కానివ్వండి, రిజర్వ్ బ్యాంకు అనుమతులు కానివ్వండి, ఏది కూడా క్యాబినెట్ నిర్ణయాలు లేకుండా ఏకపక్షంగా వ్యవహరించి పంపించడం అనేది ఇది అభియోగంగానే చూడాలని అంటారా?
అంటే ఇప్పుడు ఈ స్టేజ్లో మీరు అభియోగంగానే చూడండి. మనం who are we to decide? Because మీకు కానీ నాకు కానీ ఇంకెవరికి కానీ ఇప్పటి వరకు ఎలాంటి ప్రూఫ్స్ ఇవ్వలేదు, ఓకేనా? ఎలాంటి ప్రూఫ్స్ ప్రెస్ మీట్లో ఈడీ కానీ ఏసీబీ కానీ అసలు ఏం చెప్పలేదు.
అంటే ktr గారే ప్రెస్ మీట్లో చెప్పారు కదా, మేము చేశాము, ఎందుకంటే మా ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి వస్తుంది కాబట్టి మేము ఈ సొంత నిర్ణయాలు చేశామని.
ఇదంతా నడుమ అదే నేను అంటున్నాను. అప్పుడు జరిగిన ఫ్యాక్ట్స్ అండ్ సర్కమ్స్టాన్సెస్ ఏమి జరిగాయని చాలా క్లియర్గా ktr గారు చెప్పారు. ktr గారు చెప్పిన దాన్ని వాళ్ళు నెగటివ్ తీసుకుంటారా, లేకపోతే basing on facts and circumstances ఏదైతే జరిగిందో ఒక మంచి ఉద్దేశంతో తెలంగాణకి హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెరగడానికి, తెలంగాణకి మంచి పెట్టుబడులు రావడానికి ఏదైతే ఆ ఈవెంట్కి అనుగుణంగా చేశారో ఆ విషయాలు ఆల్రెడీ ktr గారు చెప్పారు. అదే విషయాన్ని ప్రతిసారి చెప్తున్నారు. సో రిజల్ట్ అనేది ఏం వస్తుంది, ఏ విధంగా జరుగుతుంది, ఇర్రెగ్యులరా అది కాదా, మరి ఎవరైతే గవర్నమెంట్ సర్వెంట్స్ ఉన్నారో వాళ్ళంతా నోట్ పుటప్ చేశారు, యాజ్ పర్ అగ్రిమెంట్ ప్రకారమే అన్ని పోయినాయి. సో చూద్దాం అసలు ఏ రిజల్ట్ వస్తుంది అనేసి మనం ముందే ఎందుకు యాంటిసిపేట్ చేయాలి. బేసింగ్ ఆన్ రికార్డ్స్ ఏదైతే ఉందో అలా there is no corruption, there is no money laundering. So ఓకేనా, ఏదన్నా ఈ స్టెప్ బై స్టెప్ అడ్మినిస్ట్రేషన్లో ఏదైనా ఫాల్ట్ జరిగి ఉంటే అది ఈ కేసు కాదు. అది
అంటే ఇప్పుడు అరవింద్ కానివ్వండి, బిఎల్ఎన్ రెడ్డి కానివ్వండి, అవును ఇది ktr చెప్పడం వల్లనే మేము చేశాము, ఇందులో మాది ఏమీ లేదు అని చెప్పేసి కూడా వారు చెప్పారు కదా. అంటే ఏమనాలి?
ఎక్కడ చెప్పారు? ఎక్కడ చెప్పారు? మీకు చెప్పారా, నాకు చెప్పారా, ఏసీబీ ఏసీబీ చెప్పారా?
ఏసీబీ విచారణలో
పోనీ మీరు చూసారా స్టేట్మెంట్?
ఏసీబీ విచారణలో చెప్పారు కదా.
ఎవరు చూడలేదు. మనం అసలు ఏదైనా కన్ఫెషనల్ స్టేట్మెంట్స్ ఏదైనా ఇప్పటివరకు చూసామా? ఏదన్నా పోలీసు వాళ్ళు రిలీజ్ చేశారా? ఇప్పటివరకు ఏం రిలీజ్ చేయలేదు కదా. ఎందుకు అపోహలు, ఎందుకు విమర్శలు, ఒక ఫాల్స్ మిస్ఇన్ఫర్మేషన్? ఇప్పుడు మీరు రెస్పెక్టబుల్ మీడియా ఛానల్స్, మీరంతా మీరు చెప్తే ప్రజలు నమ్మాలి, మంచి ఇన్ఫర్మేషన్, కరెక్ట్ ఇన్ఫర్మేషనే పోవాలి. సో అసలు మనకి ఇంకా ఏం కన్క్లూజన్కే రాలేదు కదా. అలా చెప్పారా చెప్పలేదా, అసలు ఏం రిలీజ్ అయింది ఇప్పటి వరకు? మనమే ఆ అపోహలని సృష్టించుకోవడం ఎందుకు? Let us wait అంటున్నాను నేను.
అంటే ఇక్కడ ఇదే మేడం ప్రధానమైనటువంటి ఒక చర్చకి దారితీస్తుంది. వారు చెప్పలేదు అంటే వారే కావాలని ఆ మనీని ట్రాన్స్ఫర్ చేశారని వారు ఒప్పుకున్నట్ట?
ఎవరు చెప్పలేదంటే
అంటే అరవింద్ కానివ్వండి, లేకపోతే బిఎల్ఎన్ రెడ్డి కానివ్వండి.
ఇప్పుడు అదే అంటున్నా, చెప్పారా చెప్పలేదా అని మీరెవరు నేనెవరు చెప్పడానికి? వాళ్ళు చెప్పారా చెప్పలేదా, వాళ్ళ ఇన్వెస్టిగేషన్లో ఏం తేలిందనే రిపోర్ట్ పోలీస్ వాళ్ళు వేస్తారు కదా. పోలీస్ వాళ్ళు రిపోర్ట్ వేసాక దాని మీద మనం let us like debate on that issue. So what I'm saying, as a common people we doesn't have any right to like anticipate all these things and uh, give false information misinformation. మీరు కానీ నేను కానీ ఇంకెవరో కానీ ఇవ్వడానికి లేదు. అండ్ స్పెసిఫికల్లీ కాంగ్రెస్ మినిస్టర్స్ అంత రెస్పెక్టబుల్ పొజిషన్స్లో ఉండి అసలు అలాంటి తప్పుడు ఇన్ఫర్మేషన్స్, అరెస్ట్ అయిపోతారు, తప్పు చేసేసారు, అలాంటి మాటలు ఏదైతే అంటున్నారో ఒక రాజ్యాంగబద్ధమైన పొ పొజిషన్స్లో ఉండి అది చాలా తప్పు. మనం రాజ్యాంగానికి వ్యతిరేకంగా పోవద్దు. Let us respect whatever institutions ఏదైతే ఎంక్వైరీ చేస్తుందో చూద్దాం ఏం జరుగుతుందో. ఆ తర్వాత రిపోర్ట్ రానియండి, అప్పుడు చేద్దాం డిబేట్.
సో ఏదైతే ప్రధానంగా ప్రివెన్షన్ ఆఫ్ మనీ లాండరింగ్ కేసుకి సంబంధించి ఎలక్ట్రో బాండ్స్కి సంబంధించి కూడా అరెస్ట్ అయ్యే అవకాశాలు లేవు అని అని అంటారా?
అంటే what what I'm saying, ఎక్కడో జరిగి ఏదో విషయాన్ని దేనికో లింక్ చేయాలనో ఇంకేదో ఇంకేదో కాదు కదా. What I'm saying, అసలు అది ఏంది, అది జరిగిందా జరగలేదా, ఏం ప్రూఫ్ ఉంది, ఎవరు పెట్టారు, ఇవన్నీ తేల్చాల్సింది ఈడీ కానీ ఏసీబీ కానీ కదా. అసలు వాళ్ళు చెప్పలేదు. నేను అదే అంటున్నా, మీరు ఏ ఈ క్వశ్చన్ని మీరు ఎన్ని రకాలుగా తిప్పి అడిగినా కూడా నా ఆన్సర్ అదే వస్తుంది. Because I'm a law abiding citizen, plus నేను ప్రొఫెషనల్ లా ప్రొఫెషనల్లీ నేను ప్రాక్టీసింగ్ అడ్వకేట్ని, నేను ఎవరికి కూడా మిస్గైడ్ చేయడానికి లేదు. సో నేను ఏమంటున్నానంటే రానివ్వండి, రిపోర్ట్ రానివ్వండి, ఎంక్వైరీస్ జరగనివ్వండి, థరో ఎంక్వైరీ ఎంక్వైరీ జరగాలి, నిజమేంటో రావాలి కదా. సో అవి వచ్చిన తర్వాత ఒకవేళ ఏదన్నా రిపోర్ట్కి ఏదన్నా దాంట్లో కాంట్రడిక్షన్స్ వస్తే తప్పకుండా డిబేట్ చేద్దాం, ఈ ఇష్యూ కూడా మాట్లాడదాం.
అంటే ఒకవేళ అభియోగం నిజమైతే తదుపరి ఎట్లా ఉంటుంది విచారణ కానీ ఎట్లా ఎదుర్కొంటారు?
ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్, అభియోగం నిజమని తేలదు. Because అలాంటి కరప్షన్ కానీ, మనీ లాండరింగ్ కానీ, ఇర్రెగ్యులారిటీస్ కానీ, ఒక పర్సనల్ ఏమంటారు బెనిఫిట్ కోసము ktr గారికి పర్సనల్ బెనిఫిట్ అయింది ఏమీ లేదు అందులో. సో మాకు కంప్లీట్గా కాన్ఫిడెన్స్ ఉంది, పోలీస్ వ్యవస్థ అలా మినిస్టర్స్ చెప్పినట్టు ఆడకుండా ప్రాపర్ ఎంక్వైరీనే చేస్తారు, దాని ప్రకారమే రిపోర్ట్ వేస్తారు, ఈ కేసు ఏదైతే ఉందో క్లోజ్ అవుతుందని మాకు నమ్మకం ఉంది.
ఓకే, చట్టం తన పని తాను చేసుకొని పూర్తిగా సహకరిస్తారా?
తప్పకుండా ktr గారు అన్నారు కదా, అందుకనే సుప్రీంకోర్టులో కేసు ఏదైతే ఉందో విత్డ్రా చేయమని చెప్పారు. చెప్పేసి నేను విచారణకి సహకరిస్తాను, నేను వెళ్ళొచ్చాను ఏసీబీ ఎంక్వైరీకి, ఈడీ కూడా నోటీస్ ఇచ్చింది కదా, ఈడీ కూడా పోతానన్నారు. విచారణకి ఎంత చక్కగా is a law abiding citizen ఓపెన్గా, నాకు తెలిసి ఏ మినిస్టర్ కానీ, ఏ పబ్లిక్ ఆఫీసర్ కానీ, ఏ గవర్నమెంట్ సర్వెంట్ కానీ ఇంత ఇదిగా, ఇంత ఓపెన్గా, ఇంత కాన్ఫిడెంట్గా చెప్పారు. Because ktr గారు ఏదైతే ఉందో ఏం జరిగిందో, because ఆయన నిజాయితీ పరుడు, ఆయన నిజాయితీకి అనుగుణంగానే తను ఏదైతే జరిగిందో ఏది దాచకుండా ప్రతి విషయాలు చెప్తున్నారు, అదే కోణంలో వెళ్తున్నారు, అదే విధంగా ఎంతో ధైర్యంగా ఈడీ ఎంక్వైరీకి వచ్చారు. సో ఈడీ ఎంక్వైరీ కూడా కంప్లీట్ చేసుకుని వస్తారు బయట.
Thank you madam, thank you so much. చూసారు కదా, ఏదైతే ఈడీ ఎంక్వైరీ ఎంక్వైరీ నడుస్తుందో ఖచ్చితంగా దీనికి ktr సిద్ధంగా ఉన్నారు. అన్నీ కూడా నిజాయితీగా సమాధానాలు చెప్తున్నారు. తదుపరి విచారణలో ఈడీ ఏమి నిగ్గు తేల్చుతుందో దాన్ని బట్టి కూడా మా తదుపరి కార్యాచరణ ఉండబోతుంది. ఖచ్చితంగా మేము లీగల్గా కొట్లాడతాము. ప్రభుత్వాలకు కానివ్వండి, ఇటు ఏదైనా సరే ఏసీబీ ఈడీకి సంబంధించి కానీ ఈ అంశాల మీద ఖచ్చితంగా కూడా నిజాయితీగానే జరుగుతుందని చెప్పేసి మేము కూడా భావిస్తున్నాము. ఏదైనా సరే అరెస్టులు అనేవి అవాస్తవం, ఖచ్చితంగా సొంత నిర్ణయాలు చేయడం అనేది కరెక్ట్ కాదు అని చెప్పేసి కూడా వారు వ్యతిరేకిస్తున్న నేపథ్యంలో మరి చూద్దాం ఆ ఈడీ ఎలాంటి అంశాలను బయటకు తీసుకొస్తుంది, ఏ విధంగా ప్రశ్నలను సంధిస్తుంది, ఏ అంశాలను నిగ్గు తేల్చుతుందో కూడా ఇంకా తెలియాల్సి ఉంది. సో మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Politikos. ఇది ఇప్పటి వరకు ఉన్న అప్డేట్. కెమెరామెన్ వెంకటేష్ గౌడ్తో Narasimha reporting from E D office, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.